సింగ్ చౌహాన్ గారికి, వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులకు, వేదిక ముందున్నటువంటి కూటమి కార్యకర్తలకు, గుంటూరు ప్రాంత ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాటలతో హృదయాలను తాకినటువంటి మహానేత, జాతీయ స్ఫూర్తిని జ్వలింపజేసి దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి తత్వవేత్త, భారతరత్న అయినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని స్మరించుకునే అవకాశం ఒక గర్వంగాను, గౌరవంగాను, అమరావతికి శుభ సూచకంగాను భావిస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారిలో ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఇప్పటివరకు చాలామంది మాట్లాడారు. అయితే నేను మూడే మూడు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. మొదటిది కార్యదక్షత. అతి తక్కువ మంది నాయకులలో సాహసం, సౌమ్యం రెండూ కలిసి ఉంటాయి. అంటే సాహసం చేయాల్సిన వచ్చినప్పుడు ఎమర్జెన్సీ సమయంలో పంతొమ్మిది నెలలు జైల్లో గడపటం కానీ, పోఖ్రాన్ ద్వారా ప్రపంచ దేశాలు ఒత్తిడి తీసుకువచ్చినా కూడా మన సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలియచేయటంలో కానీ, కార్గిల్ యుద్ధ సమయంలో సైనికులతోటి అండగా ఉండి, అదేవిధంగా లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటకుండా ప్రపంచ దేశాలను మెప్పించి యుద్ధం చేసిన విధానం కానీ, అంతర్జాతీయ దౌత్యంలో వాస్తవికతను, శాంతిని కలిపి భారత్ పాకిస్తాన్ సంబంధాలపై ఆయన చూపించినటువంటి దౌత్య దృక్పథం కానీ, అంటే వారు చెప్పినటువంటి విధానాలు కొన్ని మాటలు స్నేహితులను మార్చుకోగలం కానీ పొరుగు దేశాలను మార్చుకోలేనని చెప్పిన విధానం కానీ, క్రికెటర్సు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆడినప్పుడు కేవలం ఆటనే కాదు వారి మనసులను కూడా గెలుచుకు రండి అని చెప్పినటువంటి విధానం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. రెండవది వారి వ్యక్తిత్వం. ఇప్పటివరకు చెప్పినట్లు పొలిటికల్ ఫీల్డ్లో నిజమైన అజాత శత్రువు, శత్రువులే లేని నాయకుడు, పాకిస్తాన్కి మొట్టమొదటిసారిగా శాంతి కోసం బస్సులో ప్రయాణించినటువంటి నాయకుడు, అధికారం ఉన్న అహంకారం లేనటువంటి నాయకుడు, ఇరవై తొమ్మిది పార్టీల సంకీర్ణాన్ని సంయమనంతో, సహనంతో, సమన్వయంతో నడిపిన దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు, ఒక్క ఓటుతో అధికారం ఉంటుందని తెలిసినా కూడా ఈ దేశం, ఈ ప్రజాస్వామ్యమే శాశ్వతం, పదవులు, పార్టీలు, రాజకీయాలు శాశ్వతం కాదు అని చెప్పి నిలబడిన నాయకత్వం, వివక్షాలను ప్రత్యర్థులుగా తప్ప శత్రువులుగా చూడలే, భావించలేదు. ఎందుకంటే ఆయన మాటల్లో దేశభక్తి ఉంటుంది కానీ ద్వేషం ఉండదు. అది కూడా మా అందరికీ స్ఫూర్తి. మూడో విషయం తీసుకొస్తే నాయకత్వం, పరిపాలన.
మీరు ఈరోజు చూస్తున్నట్టు ఇప్పటి వరకు చెప్పినట్టు మోదీ గారు కానీ ఇప్పుడు గవర్నమెంట్స్ కానీ ఫాలో అవుతున్నటువంటి ఎన్నో అటువంటి కార్యక్రమాలకు వారు పునాది వేశారు. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ కానీ, ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన ద్వారా ప్రతి గ్రామంలో రోడ్లు వేసే విధానం కానీ, సర్వశిక్ష అభియాన్ ద్వారా ప్రతి వ్యక్తికి చిన్నపిల్లవాడికి విద్యని కంపల్సరీ చేసే విధానం కానీ ఇవన్నీ వారు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వారి పరిపాలన దక్షతకు ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. వారు ఆ రోజుల్లో ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా దేశంలో తెలివైన వారు ఎవరున్నారు, ఈ సమాజం పట్ల ముందు చూపుతో ఎవరున్నారని గ్రహించినప్పుడు ఆ రోజు వారికి కనపడినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దేశంలో డబ్బు లేకపోతే పీపీపీ విధానంలో రోడ్లు వేయవచ్చు అని చెప్పినటువంటి సలహా కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా టెలికాం రంగంలో మొత్తం తీసుకురావాలి, ఏ విధంగా గ్రామ గ్రామానికి కనెక్టివిటీ పెంచాలి అని ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఆ టెలికాం రిఫార్మ్స్ చేస్తే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఇంటర్నెట్ సౌకర్యం వచ్చింది. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి సహకారం ఆ రోజు తీసుకుంటా ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా రాష్ట్రపతిని సెలెక్ట్ చేసేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక పేరు చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అబ్దుల్ కలాం గారి పేరు మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పిన వెంటనే ఇది కరెక్ట్ డెసిషన్ అని చెప్పి వ్యక్తిని మార్చి ఈరోజు ఒక వ్యవస్థకి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. అంటే కోఆపరేటివ్ సహకార ఫెడరలిజంలో మనకంటే తెలివైన వారు, మనకంటే గొప్పవారు ఎవరైనా ఉంటే వారి సలహాలు తీసుకొని సమాజాన్ని ముందుకు తీసుకు వెళ్ళగలిగిన వ్యక్తే నిజమైన నాయకుడు. అలాంటి వ్యక్తి వాజ్పేయి గారు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఆఖరిగా వాజ్పేయి గారు మన దేశ సంస్కృతికి, సంస్కారానికి ఒక చెరుగని చిరునామా. మన యువత ఈ విగ్రహాలను చూసినప్పుడు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, పదవులు ఉన్నా లేకున్నా మన అంతిమ లక్ష్యం మాత్రం ప్రజాసేవ మాత్రమే. శక్తి ఉన్నప్పటికీ శాంతిని కోరటమే నిజమైన పరాక్రమం. సిద్ధాంతాల్లో, విధానాల్లో స్థిరత్వం, దృఢత్వం, మాటల్లో మాధుర్యం, హృదయంలో ధైర్యం, దేశభక్తి ఉంటే అందరి మనసులు గెలవవచ్చు అని చూపించినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. అవన్నీ మాకు గుర్తుంటాయి. ఈ విధంగా ఉంటేనే చరిత్రలో నిలబడిపోతారు తప్పించి స్వార్థ ప్రయోజనాలతో ఎవరు చరిత్రలో ప్రజల గుండెల్లో ఉండలేరు. వివక్షంలో ఉన్నా కూడా దేశ హితాన్ని ముందించి ముందుంచినటువంటి నిజమైన దేశభక్తుడు అయినటువంటి వాజ్పేయి గారి జయంతిని ఈ విధంగా సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకోవటం ఆయనకి తగినటువంటి నివాళి అని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, వందే భారత్.
Thank you sir, ధన్యవాదాలు. సంస్థాగత నిబద్ధతకు, సంస్కృతిపై అవగాహనకు ప్రతీక కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు. వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థన.
భారత మాజీ ప్రధాని, ఈ దేశంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా గర్వపడాల్సినటువంటి వ్యక్తి, గౌరవించాల్సినటువంటి వ్యక్తి, భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా జరుగుతున్నటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా నవ్యాంధ్ర నిర్మాత, అంధకారంలోకి నెట్టివేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మధ్యప్రదేశ్కి దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా ముఖ్యమంత్రి చేసి అక్కడ ప్రజలచే ఆప్యాయంగా మామాజీ అని పిలుచుకునేటువంటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, కేంద్ర మంత్రివర్యులు మిత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి ఇతర రాష్ట్ర మంత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నా. ఆవిష్కరణ సందర్భంగా హాజరైనటువంటి అశేష ప్రజానీకానికి నమస్కృతులు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ భారతదేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఈవేళ అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలకి ఆనాడే ఆలోచన చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు మిత్రులు. ఏదైతే ఈవేళ స్వజల ధార పేరుతో ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రారంభించినటువంటి పథకానికి ఈవేళ జల జీవన్ మిషన్ పేరుతో ఈ రాష్ట్రంలో, దేశంలో రక్షిత మంచినీరు పథకాన్ని పేదలకు అందించేటువంటి కార్యక్రమం కొనసాగుతా ఉంది మిత్రులారా. అదేవిధంగా ఈవేళ ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలకు గృహ నిర్మాణ వసతి కల్పిస్తూ ఉన్నారో ఆనాడే వాంబే కాలనీల పేరుతో పెద్ద ఎత్తున పేదలకు గృహాలు నిర్మించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి మిత్రులారా.
అదేవిధంగా ఇవాళ రైతులకి ఆర్థిక భరోసా ఇస్తున్నటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకం ఉన్నదో, ఆ రోజే కిసాన్ క్రెడిట్ కార్డుల పేరుతో రైతులకి ఆర్థిక భరోసా కలిగించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి ఏమాత్రం కూడా అనుమానం లేదు మిత్రులారా. అదేవిధంగా ఈ దేశంలో రైలు కనెక్టివిటీ విషయంలో, రోడ్డు కనెక్టివిటీ విషయంలో, ఎయిర్ కనెక్టివిటీ విషయంలో కూడా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించి ఆఖరికి నదుల అనుసంధానం కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కార్గిల్ యుద్ధ సమయంలో ఆయన తీసుకున్నటువంటి చొరవ, అటల్ బిహారీ వాజ్పేయి గారి శాంతి కాముకుడు. లాహోర్ బస్సు యాత్ర ద్వారా స్నేహాందిస్తాం స్నేహస్తం అందిస్తే పాకిస్తాన్కి, కార్గిల్లో పాకిస్తాన్ సైన్యం చొరబెడితే త్రిప్పి కొట్టిన తన సత్తాన్ని చూపెట్టినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ సందర్భంలో ఆయన చూపినటువంటి నిబద్ధత, ఆయన చూపెట్టినటువంటి దౌత్యనీతి ఏదైతే ఉందో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో కూడా కొనియాడబడింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను మిత్రులారా. ఏదైతే